GRTV seven news కు స్వాగతం.
బ్రహ్మోత్సవాల పనులపై సమీక్ష. కడప జిల్లా ఒంటిమిట్ట పరిధిలో ని ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై జేఈఓ వీరబ్రహ్మం అధికారులతో కలిసి పనులను పరిశీలించారు. ఉత్సవాలపై అధికారులతో కలిసి పరిశీలన చేసి రేపు నెల పదిహేడవ తేదీ నుండి ప్రారంభమయ్యే ఉత్సవాలపై దేవాలయం మరియు కళ్యాణ వేదిక సమీపంలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన వసతులపై అధికారులతో కలిసి సమీక్షించారు. అలాగే ఎక్కడ ఏమేమి వసతులు ఏర్పాటు చేయాలో సూచించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
గుడి ముందుకు వెళ్ళే వాళ్ళకి ఇక్కడ నుంచి లైన్ వేస్తాం. జనరల్గా వేసేది మనం. ఇప్పుడు దాని కింద కూడా ఇంకా నా మామూలుగా లైన్లో కాకుండా దర్శనానికి వెళ్ళే వాళ్ళు మామూలు మనుషులు నడవాలంటే మనం కింద పెయింట్ వేస్తాం. దాని
అర్థమైంది. మోడల్ ఏం చేస్తామంటే చివరిలో మార్చింది.